హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, E P F O పెన్షనర్లకు అదనపు పెన్షన్ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు శుభవార్త. పెన్షన్లు మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ ఇటీవల ఎనభై సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి అదనపు పెన్షన్ సదుపాయాన్ని పునరుద్ఘాటించింది. దీనికి సంబంధించి అధికారిక కార్యాలయ మెమరెండం కూడా జారీ చేయబడింది. ఎవరికి ఎంత పెన్షన్ వస్తుందో ఇక్కడ మనం తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం అందించే కారుణ్య భత్యం అనే అదనపు పెన్షన్ వయసు ఆధారంగా ఈ క్రింది రేట్లను అందించబడుతుంది. ఎనభై నుంచి ఎనభై ఐదు సంవత్సరాల వారికి ప్రాథమిక పెన్షన్పై ఇరవై శాతం అదనంగా అందుతుంది. ఎనభై ఐదు నుంచి తొంభై సంవత్సరాల వారికి ప్రాథమిక పెన్షన్పై ముప్పై శాతం అదనంగా అందుతుంది. ఇక తొంభై నుంచి తొంభై ఐదు సంవత్సరాల వారికి ప్రాథమిక పెన్షన్పై నలభై శాతం అదనంగా అందుతుంది. తొంభై నుండి వంద సంవత్సరాల వారికి ప్రాథమిక పెన్షన్పై యాభై శాతం అదనంగా అందుతుంది. వంద సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వారికి వంద శాతం అదనపు పెన్షన్ లభిస్తుంది. ఎనభై ఒకటి ఏళ్ల పెన్షనర్ల తమ ప్రాథమిక పెన్షన్లో అదనంగా ఇరవై శాతం పొందుతారు. తొంభై ఐదేళ్లు పైబడిన వ్యక్తికి యాభై శాతం అదనపు పెన్షన్ లభిస్తుంది. అదనపు పెన్షన్ ఎప్పుడు అమల్లోకి వస్తుందో ఇక్కడ తెలుసుకుందాం. పెన్షనర్లు ఎనభై ఏళ్ళు నిండిన మొదటి రోజు నుండి అదనపు పెన్షన్ చెల్లించబడుతుంది. ఉదాహరణకు ఏప్రిల్ పది పంతొమ్మిది వందల నలభై నాలుగున జన్మించిన పెన్షనర్ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై శాతం అదనపు పెన్షన్ను పొందడం ప్రారంభిస్తారు. ఇది స్వయంచాలకంగా లెక్కించబడుతుంది మరియు అందించబడుతుంది. ఎనభై ఏళ్ల తర్వాత అదనపు పెన్షన్ పొందడం కష్టమని, అరవై ఐదేళ్ల నుంచే పెన్షన్ పెంపుదల అందించాలని వివిధ పెన్షనర్ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పార్లమెంటరీ కమిటీ సిఫారసు అరవై ఐదు సంవత్సరాల వయసులో ఐదు పర్సెంట్ అదనంగా చెల్లించాలని, డెబ్బై ఐదేళ్ల వయసులో పది శాతం అదనంగా చెల్లించాలని, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పదిహేను శాతం అదనంగా చెల్లించాలని, ఎనభై ఏళ్ల వయసులో ఇరవై శాతం అదనంగా చెల్లించాలని, అరవై ఐదు సంవత్సరాల వయసు నుండి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ పెంచాలనేది ప్రధాన డిమాండ్. ఈ కొత్త నియమం ఎప్పుడు అమల్లోకి వస్తుంది అనేది ప్రస్తుతం పరిశీలనలో ఉన్న ఈ సిఫారసుకు త్వరలోనే కేంద్ర ప్రభుత్వం నుండి ఆమోదం లభించే అవకాశం ఉంది. Thank you for watching this video.